నీట్ యూజీ ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా మే 5న దేశవ్యాప్తంగా నీట్ యూజీ పరీక్షను కేంద్ర ఎన్టీఏ సంస్థ నిర్వహించిన సంగతి తెలిసిందే. అయితే దేశంలో ఎన్నడూ లేని విధంగా ప్రతిష్టాత్మకంగా భావించే ఈ పరీక్ష ప్రశ్నాపత్రం కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం పరీక్షకు ముందు రోజు రాత్రి లీక్ చేశారు. దాంతో ఒక్కసారిగా ఈ వార్త దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. తీవ్ర స్థాయిలో ఆందోళనలు జరిగాయి. పార్లమెంట్లో ఈ అంశం తీవ్ర దుమారం రేపింది. ప్రతిపక్షాలు అధికార పక్షంపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో పేపర్ లీక్ అక్రమాల వ్యవహారంపై సుప్రీంకోర్టు తాజాగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ పరీక్షా ప్రశ్నాపత్రం లీక్ అయిన మాట వాస్తవమేనని స్పష్టం చేసింది. పరీక్ష పవిత్రతకు భంగం కలిగిందనడంలో ఎలాంటి సందేహం లేదని పేర్కొంది. పేపర్ లీకేజీకి ఇద్దరు విద్యార్థులకే సంబంధం ఉందని అంటున్నారు. అయితే ఇది 23 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడిన అంశమని, మళ్లీ పరీక్ష నిర్వహణకు ఆదేశించడానికి తాము చివరి ఆప్షన్గా భావిస్తామని వెల్లడించింది. ఈ క్రమంలో అసలు ఈ పరీక్షా పత్రం లీకేజ్ విస్తృతి ఎంత, అక్రమార్కులు అందుకు అనుసరించిన విధానం ఏంటి, దీనివల్ల లబ్ధి పొందిన విద్యార్థులెందరు, పేపర్ లీకేజీ వ్యవహారంలో నిందితులను ట్రేస్ చేసేందుకు ఎన్టీఏ తీసుకున్న చర్యలేంటి, ఎంతమంది ఫలితాలు నిలిపివేశారు, సాధారణ విద్యార్థుల నుంచి అక్రమ లబ్ధిదారులను గుర్తించడం సాధ్యమేనా, ఇలా చాలా ప్రశ్నలను సంధిస్తూ సుప్రీంకోర్టు సమగ్ర విచారణ ఇవ్వాలని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ, కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐలను ఆదేశిస్తూ తదుపరి విచారణను ఈ నెల 11వ తేదీకి వాయిదా వేసింది. మరోవైపు నీట్ పరీక్షను రద్దు చేయాలని సుప్రీంకోర్టులో 30కి పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. నేరం చేసిన వారిని గుర్తించలేకపోయినా లీక్ అయిన ప్రశ్నాపత్రం సామాజిక మాధ్యమాల్లో వ్యాప్తి చేశారని తెలిసినా మళ్లీ పరీక్ష నిర్వహించాలని చెప్తామని తెలిపింది. అదేవిధంగా నీట్ యూజీ పరీక్షల్లో 100% మార్కులు 67 మందికి వచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తూ గతంలో ఎన్నడూ కూడా ఇంత ఎక్కువ మందికి గరిష్ట మార్కులు రాలేదని గుర్తు చేసింది. పేపర్ లీక్ అయిందని చెప్పేందుకు ఇది ఒక బలమైన కారణంగా పరిగణించవచ్చని తెలిపింది. ఇదిలా ఉంటే నీట్ యూజీని రద్దు చేయొద్దని, తమ భవిష్యత్తు ఆగమవుతుందని 50 మంది గుజరాత్ విద్యార్థులు తమ విన్నపాన్ని వెల్లడిస్తూ విడివిడిగా పిటిషన్లు ధర్మాసనానికి దాఖలు చేశారు. ఈ అంశంపై కూడా సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. మరి ఈ నీటి అంశంపై సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పునిస్తుందో ఇంకొన్ని రోజులు వేచి చూడాలి.